హలో స్టూడెంట్స్, మనం వివిధ వత్తులతో పదాలు తొమ్మిది భాగాలలో బోలెడు పదాలు మనం నేర్చేసుకున్నాం కదా. ఇప్పుడు పదో భాగంలో మరికొన్ని పదాలు నేర్చుకుందామా? ఈరోజు మనం పదో భాగానికి వచ్చేసాం. వివిధ వత్తులతో పదాలు ఎన్నో భాగం? తొమ్మిది భాగాలు మీకు చెప్పేశాను కనుక ఈరోజు పదవ భాగం. కదా. పది భాగాల్లో మీకు ఎన్ని మాటలు మీరు నేర్చుకున్నారు, ఎన్ని ఒత్తులు నేర్చుకున్నారు, ఏమైనా మీకు ఉపయోగపడుతుందా లేదా? స కగ్గుడిస్తే కి, కీకి తావత్తిస్తే క్తి, శక్తి. నగ్గుడిస్తే ని, ద దకి రావత్తిస్తే ద్ర, నిద్ర. సకెత్తుమిస్తే సే, లగ్గుడి దీర్ఘమిస్తే లీ, లీకి ఫావత్తిస్తే ల్ఫీ, ల్ఫీ, సెల్ఫీ. కొమ్ము దీర్ఘమిస్తే కూ, రాకొమ్మిస్తే రు, రుకి చావతిస్తే చు, నాగుడిస్తే ని, కూర్చుని. కకొమ్మిస్తే కు, రగ్గుడి దీర్ఘమిస్తే రీ, రీకి చావతిస్తే ర్చి, మిర్చి అంటాం కదా, అలా ర్చి, కుర్చీ. మిర్చి కూడా రాసుకుందాం. మాగుడిస్తే మీ, రాగుడిస్తే రి, రీకి చావతిస్తే ర్చి, మిర్చి. సినిమా పేర్లు అయితే మనకి బాగా గుర్తుంటాయి కదా. బా ర్ రుకి తావతిస్తే ర్త, డకేత్వం ఇస్తే డే, బర్త్డే. ఎర్త్ కూడా రాసుకోవచ్చు. ఏ ర్ రుకి తావతిస్తే ఎర్త్, ఎర్త్. సకెత్వం ఇస్తే సే, లా బకేత్వం ఇస్తే బే, బేకి రావతిస్తే బ్రే, ష న్, సెలబ్రేషన్. పగ్గుడిస్తే పి, లగ్గుడిస్తే లీ, సకేత్వం ఇస్తే సే, సేకి తావతిస్తే స్తే, పిలిస్తే.
పిలిస్తే రావేంటి అంటాం కదా, అదనమాట. ఫ స్ స్కిటావతిస్తే స్ట్, ఫస్ట్. పాకి ఒత్తు పా అనమాట, ఫ అని పలుకుతాం. ఫస్ట్ అంటే బాగుంటుంది, అందుకని ఫ అని పలుకుతాం అనమాట. కొన్ని మాటలకి ఫ అని ఫాగా పలుకుతాం. ఫ స్ స్కిటావతిస్తే స్ట్, ఫస్ట్. ఫస్ట్ అంటే బాగోదు అనమాట, అందుకే ఫస్ట్ అంటారు. ఇలా దీర్ఘమిస్తే లా, స స్కిటావతిస్తే స్ట్, లాస్ట్. మ ధ ధకి యావత్తిస్తే ధ్య, మధ్య. కగ్గుడిస్తే కీ, కికి లావత్తిస్తే క్లీ, య ర్, క్లియర్, ఆల్ క్లియర్. జ రాకి నావత్తిస్తే ర్న, లాగుడిస్తే లి, స్ స్కిటావత్తిస్తే స్ట్, జర్నలిస్ట్. సాకి వావత్తిస్తే స్వా, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, పాకి సున్నా పెడితే పం, స్వరూపం. సాకి వావత్తిస్తే స్వా, గా తాకి సున్నా పెడితే తం, స్వాగతం. అలాగే స్వాగతం అని కూడా రాసుకోవచ్చు. సాకు స దీర్ఘమిస్తే సా, సాకి వావత్తిస్తే స్వా, గా తాకి సున్నా పెడితే తం, స్వాగతం. ఇందుకే చెప్తున్నాను, అవసరమైన చోట మాత్రమే దీర్ఘం పెట్టాలి, అవసరం లేని చోట పొరపాటును కూడా దీర్ఘాలు పెట్టకూడదు. దీంట్లోనే మీరు చూడండి, స్వాగతం స్వాగతం ఎంత తేడా ఉంది. స్వాగతం అంటే మన మైండ్లో సెల్ఫ్గా మనం ఏదో చెప్పుకోవడం అనమాట, మన గురించి మనం చెప్పుకోవడం స్వాగతం. స్వాగతం అంటే welcome, ఎవరైనా వచ్చినప్పుడు స్వాగతం పలకడం. ఏమైనా సంబంధం ఉందా? లేదు కదా. ఒక్క దీర్ఘం వల్ల ఎంత అర్థం మారిపోయిందో చూడండి. అందుకు నేను అనవసరమైన చోట దీర్ఘాలు పెట్టకూడదు, అవసరమైన చోట మాత్రమే పెట్టాలి అని ఇన్నిసార్లు చెప్తున్నా. స్వాగతం స్వాగతం. ఏమైంది ఇప్పుడు దీర్ఘం పెడితే? నీకు తప్పులు ఎంచడం ఏ పనా? విషయం అర్థమైంది కదా లోపల అంటే అర్థం కాదు. ఎందుకు అర్థమవుతుంది? లోపలికి ఎవరు వెళ్తారు? ముందు థంబ్నైల్ చూసిన తర్వాతే కదా లోపలికి వెళ్ళేది. స్వాగతం అని పెట్టారనుకోండి, ఏదో స్వాగతం దేని గురించి స్వాగతం అని చూస్తాం, తీరా చూస్తే తన సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఉంటుంది అక్కడ, స్వాగతం అనమాట అదంతా. కాబట్టి దీర్ఘాలు లేని చోట పొరపాటున దీర్ఘాలు పెట్టకూడదు, దీర్ఘాలు పెట్టవలసిన చోట పొరపాటును కూడా పెట్టకుండా ఉండకూడదు. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఈ మధ్య చాలా చోట్ల జరుగుతున్నది ఇదే, అందుకని ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. నేను రాయడం మొదలుపెట్టింది కూడా దానికోసమే.
సాకి వావతిస్తే స్వా, రాకి సున్నా పెడితే రం, స్వరం స్వరం. సగ్గుడి దీర్ఘమిస్తే సి, సికి రావత్తిస్తే శ్రీ, పకు దీర్ఘమిస్తే పా ద శ్రీపాద. సగ్గుడి దీర్ఘమిస్తే సి, సికి రావత్తిస్తే శ్రీ, సగ్గుడి దీర్ఘమిస్తే సి, సికి రావత్తిస్తే శ్రీ. శ్రీ శ్రీ. పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు. శ్రీ శ్రీ. సగ్గుడి దీర్ఘమిస్తే సి, సికి రావత్తిస్తే శ్రీ, పగు దీర్ఘమిస్తే పా ద వా లా, లాకి లావత్తిస్తే లా భ శ్రీపాద వల్లభ. పకి రావత్తిస్తే ప్ర, తగ్గుడిస్తే తి మ ప్రతిమ. నాకు దీర్ఘమిస్తే నా, గకేత్వమిస్తే గే, సాకి వావత్తిస్తే స్వ ర, రగ్ దీర్ఘమిస్తే రా, వాక్వమిస్తే ఊ నాగేశ్వరరావు. స మ సకి యావత్తిస్తే స్య సమస్య ప్రాబ్లం. సగుడిస్తే సి, సికి థావత్తిస్తే స్థి, ర మా కొమ్మిస్తే ము స్థిరము. పగ్గుడిస్తే పి, సదీర్ఘమిస్తే సా, సాకి తావత్తిస్తే స్థా పిస్తా. సకోత్వమిస్తే సో, సోకి పావతిస్తే స్పో, కాకెత్వమిస్తే కే స్పోకెన్. స్పీకింగ్ అని కూడా రాసుకోవచ్చు. సగ్గుడి దీర్ఘమిస్తే సి, సికి పావతిస్తే స్పీ, కాగుడిస్తే కి, కీకి సున్నా పెడితే కిం స్పీకింగ్. కాకు దీర్ఘమిస్తే కా, కాకి లావత్తిస్తే క్లా స్ క్లాస్. చాకుడిస్తే చి, టక్ దీర్ఘమిస్తే టా, టాకి కావత్తిస్తే కా, లా కొమ్మిస్తే లు చిట్కాలు. చిట్యాల అనే ఊరుంది అని కూడా రాసుకోవచ్చు. చాకుడిస్తే చి, టక్ దీర్ఘమిస్తే టా, యా టాకి యావత్తిస్తే ట్యా లా చిట్యాల. మాకు దీర్ఘమిస్తే మా, నాకేత్వం ఇస్తే నే, సకేత్వం ఇస్తే సే, సేకి తావత్తిస్తే స్తే మానేస్తే.
పాకి రావతిస్తే ప్రా, సదీర్ఘమిస్తే సా, సాకి సున్నా పెడితే సాం, తాకి సున్నా పెడితే తం, ప్రశాంతం. జకోత్వం ఇస్తే జో, జోకి యావత్తిస్తే జ్యో, తాగుడిస్తే తీ, షాకి యావత్తిస్తే ష్యా, షాకి సున్నా పెడితే ష్యం, జ్యోతిష్యం. పకు దీర్ఘమిస్తే పా, లాగుడిస్తే లీ, టాగుడిస్తే టీ, క్ కి సావత్తిస్తే ఎక్స్, పాలిటిక్స్. సగ్గుడి దీర్ఘమిస్తే సి, కాకెత్వం ఇస్తే కే, కేకి రావత్తిస్తే క్రే, సీక్రెట్. టాగుడిస్తే టీ, టీకి రావత్తిస్తే ట్రీ, క్ కి సావత్తిస్తే క్స్, ట్రిక్స్. బ్రిక్స్ కూడా రాసుకోవచ్చు. బ్రిక్స్ అంటే ఇటుకలు కదా. బాగుడిస్తే బి, బికి రావత్తిస్తే బ్రి, క్ కి సావత్తిస్తే ఎక్స్, బ్రిక్స్. వ ర రకి షావత్తిస్తే ష, వర్ష. వ ర రకి షావత్తిస్తే ష, మా కొమ్మిస్తే ము, వర్షము. ఆ హకు దీర్ఘమిస్తే హా, రా రాకి యావత్తిస్తే ర్యా, ర్యాకి సున్నా పెడితే ర్యం, ఆహార్యం. సాకి సున్నా పెడితే సాం, స సాకి థావత్తిస్తే స్థ, సంస్థ. ఒత్తు థావత్తు ఇవ్వాలన్నమాట. సంస్థ మామూలు తావత్తు ఇవ్వకూడదు, సంస్థ అవుతుంది, అది కరెక్ట్ కాదు. సంస్థ అన్నప్పుడు ఒత్తు థావత్తు మాత్రమే ఇవ్వాలి. అ రే స్ స్కి టావత్తిస్తే స్ట్, అరెస్ట్. జ నా నాకి మావత్తిస్తే మా, జన్మ. జన్మించు రావాలంటే నాకి గుడి, గుడికి మావత్తిస్తే మీ, మీకి సున్నా పెడితే మీ, చా కొమ్మిస్తే చు, జన్మించు. పక్కొమ్మిస్తే పూ, నా నాకి యావత్తిస్తే న్యా, మా కొమ్మిస్తే ము, పుణ్యము. మా రాగుడిస్తే రి, రీకి చావతిస్తే చి, పకోత్వం ఇస్తే పో, యక్ దీర్ఘం ఇస్తే యా, నా కొమ్మిస్తే ను, మర్చిపోయాను.
క మా కొమ్ము దీర్ఘమిస్తే మూ, మూకి యావత్తిస్తే మ్యూ, నాగ్గుడిస్తే నీ, కకేత్వం ఇస్తే కే, ష న్ కమ్యూనికేషన్. గ కొమ్మిస్తే గు, రకొత్వమిస్తే రో, రోకి తావత్తిస్తే తో, తోకి సున్నా పెడితే తొం, చాగ్గుడిస్తే చీ, చీకి చావత్తిస్తే చిం, చీకి సున్నా పెడితే చిం, దాగ్గుడిస్తే ది గుర్తొచ్చింది. సారీ, సున్నా పెట్టుకుంటున్నా. గ కొమ్మిస్తే గు, రకొత్వమిస్తే రో, రోకి తావత్తిస్తే తో, చాగ్గుడిస్తే చీ, చీకి సున్నా పెడితే చిం, దాగ్గుడిస్తే ది గుర్తొచ్చింది. గా కొమ్మిస్తే గు, రా కొమ్మిస్తే రు, రుకి తావత్తిస్తే తు, లా కొమ్మిస్తే లు గుర్తులు. ఒక దీర్ఘమిస్తే వా, తా, తాకి సావత్తిస్తే సా, లాకి యావత్తిస్తే ల్యా, ల్యాకి సున్నా పెడితే ల్యం వాత్సల్యం. ఒక దీర్ఘమిస్తే వా, రాకి ధావతిస్తే ధ, కాకి యావత్తిస్తే క్యా, క్యాకి సున్నా పెడితే క్యం వార్ధక్యం. ఏ నా గుడి దీర్ఘమిస్తే నీ, నీకి టావత్తిస్తే టీ, ఆర్ ఎన్టీఆర్. పకి రావతిస్తే ప్రా, సాకి సున్నా పెడితే సం, గాకి సున్నా పెడితే గం ప్రసంగం. పకి రావతిస్తే ప్ర, వా, చ, నాకి సున్నా పెడితే నం ప్రవచనం. పకి రావతిస్తే ప్ర, యాకోత్వమిస్తే యో, గాకి సున్నా పెడితే గం ప్రయోగం. పాకి రావతిస్తే ప్ర, వా దీర్ఘమిస్తే వా, సాకి సున్నా పెడితే సం ప్రవాసం. పాకి రావతిస్తే ప్ర, మా దీర్ఘమిస్తే మా, దాకి సున్నా పెడితే దం ప్రమాదం. బాకి రావతిస్తే బ్రా, బ్రష్. పకేతమిస్తే పే, ష్ షికిటావతిస్తే స్ట్, పేస్ట్. డ దీర్ఘమిస్తే డా, కాకి టావతిస్తే టా, ర్, డాక్టర్. న ర్ స్ నర్స్. స దీర్ఘమిస్తే సా, సాకి వావతిస్తే స్వా, మా గుడి దీర్ఘమిస్తే మీ, జ గుడి దీర్ఘమిస్తే జీ, స్వామీజీ. వాగ్గుడిస్తే వి, పకొమ్మిస్తే పు, పుకి రావతిస్తే ప్రో, డా కొమ్మిస్తే డు, విప్రుడు. అ ట కొమ్మిస్తే టు, టుకి లావతిస్తే ట్లు, అట్లు. అంట్లు అని కూడా రాసుకోవచ్చు. అంట్లు తోముతాం కదా మనం రోజు ఇంట్లో అంట్లు ఉంటాయే, అది ఇలా రాసుకోవాలి. అం టకొమ్మిస్తే టు, టుకి లావతిస్తే ట్లు, అంట్లు. టకెత్వమిస్తే టే, దీర్ఘమిస్తే రా, వా, టకేత్వమిస్తే టే, టేకి లావతిస్తే ట్లే, దకొమ్మిస్తే దు, రావట్లేదు. ప రగ్గుడిస్తే రి, ష దీర్ఘమిస్తే షా, షాకి కావతిస్తే ష్కా, రాకి సున్నా పెడితే రం, పరిష్కారం. టకెత్వమిస్తే టే, కాగుడిస్తే కి, కీకి లావతిస్తే క్ని, క్, టెక్నిక్. ఏ కాకెత్వమిస్తే కే, కేకి సావతిస్తే క్సే, క్సేకి పావతిస్తే క్స్పె, కా క్, క్కి టావతిస్తే క్ట్, ఎక్స్పెక్ట్. ఎక్స్పర్ట్ కూడా రాసుకోవచ్చు. ఏ కాకి సావతిస్తే క్స, సాకి పావతిస్తే క్స్ప, ర్ ర్కి టావతిస్తే ఎట్, ఎక్స్పర్ట్. సగ్గుడిస్తే సి, సికి పావతిస్తే స్పి, రాగ్గుడిస్తే రి, చకొమ్మిస్తే చు, చూకి యావతిస్తే చ్యు, వా ల్, స్పిరిచువల్. తాగ్గుడిస్తే తి, తికి రావతిస్తే త్రి, వాక్గుడిస్తే వి, కాకి రావతిస్తే క్రా, మ్, త్రివిక్రమ్. పకొమ్ము దీర్ఘమిస్తే పూ, రగ్గుడి దీర్ఘమిస్తే రి, రీకి వావత్తిస్తే వి, కాకొమ్మిస్తే కు, లాకొమ్మిస్తే లు, పూర్వీకులు. స బకు దీర్ఘమిస్తే బా, బాకి ధావతిస్తే ధా, లా కొమ్మిస్తే లు, శబ్దాలు, శబ్దం అని కూడా రాసుకోవచ్చు. లాకేత్వమిస్తే లే, సా, న్, న్కి సావత్తిస్తే న్స్, లెసన్స్, లెన్స్ అని కూడా రాసుకోవచ్చు. లే, న్, న్కి సావత్తిస్తే ఇన్స్, లెన్స్. పకోత్వమిస్తే పో, స దీర్ఘమిస్తే సా, సాకి టావతిస్తే స్టా, ఫ గుడి దీర్ఘమిస్తే ఫి, సా కొమ్మిస్తే సు, పోస్టాఫీసు. పకోత్వమిస్తే పో, స్, స్కి టావతిస్తే స్ట్, మాకు దీర్ఘమిస్తే మా, సా, సాకి టావతిస్తే స్టా, ర్, పోస్ట్ మాస్టర్. పకోత్వమిస్తే పో, స్, స్కి టావతిస్తే స్ట్, మాకు దీర్ఘమిస్తే మా, రా, రాకి టావతిస్తే టా, టాకి సున్నా పెడితే టం, పోస్ట్ మార్టం. పకోత్వమిస్తే పో, స్, స్కి టావతిస్తే స్ట్, కకు దీర్ఘమిస్తే కా, ర్, ర్కి డావతిస్తే డ్, పోస్ట్ కార్డ్. సకెత్వమిస్తే సె, సెకి టావతిస్తే స్టే, ప్, స్టెప్ అనుకోవచ్చు. సావతిస్తే స్టెప్స్. స్టెప్ అంటే ఒకటి, స్టెప్స్ అంటే రెండు, ఇవి ఎక్కువ. సకి టావతిస్తే స్టా, ఉవ్, స్టవ్. పదవ భాగంలో ఇన్ని మాటలు మనకి వచ్చేసాయి కనుక మనం ఇవన్నీ నేర్చేసుకుని చక్కగా ఒత్తుల పదాలు పది భాగాల్లో ఎన్ని మాటలు వచ్చాయో అన్ని మాటలు మనం నేర్చేసుకోవచ్చు. ఒత్తు పదాలు తప్పు లేకుండా రాసేసుకోవచ్చు.